సోదరులకు నమస్తే. ఈ రోజు మనం రాజమండ్రి పక్కనే ఉన్న కృష్ణవరం అనే గ్రామంలో ఉన్నాం. అనిల్ డైరీ ఫామ్ విజిట్ చేసాం. అనిల్ డైరీ ఫామ్ లో ప్రస్తుతానికి ఇప్పుడు ఒక 40 గేదెలు ఉన్నాయని చెప్తున్నారు. 40 గేదెలు ఎలాంటి గేదెలు ఉన్నాయి, సో ఎంత రేట్కి ఇస్తారు, ఒక గేదెకి ఇంకో గేదెకి మధ్య వ్యత్యాసం ఏంటి, ఇలాంటి అంశాలన్నీ అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు అనిల్ అని ఉన్నాడు. అనిల్ అన్న నమస్తే, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. బాగున్నాను.
సో ప్రస్తుతానికి మన దగ్గర ఎన్ని గేదెలు ఉన్నాయి?
40 గేదెలు ఉన్నాయండి.
40 గేదెలు ఉన్నాయి. అంటే 40 గేదెలు ఏ ఏ జాతి గేదెలు ఉన్నాయి?
ముర్రా, గ్రేడ్ ముర్రా రెండు ఉన్నాయండి.
ముర్రాకి గ్రేడర్ ముర్రాకి మధ్య తేడా ఏంటి?
ఒక లీటర్ ఇప్పుడు ముర్రా అన్నది ఇక్కడ డెవలప్ చేసిందండి. ముర్రా అన్నది మన హర్యానా నుంచి 3 నెలలు 4 నెలలు సూడి తెచ్చినాయండి.
అవును అవును.
గ్రేడ్ ముర్రా అన్నది ఇక్కడ డెవలప్ చేసింది అనమాట గేదె.
మ్మ్హ్మ్.
నెంబర్ 1 గేదెలు అన్ని కూడా 2 ఈత గేదెలు ఉన్నాయండి. అన్ని కూడా ఒక 2 ఉన్నాయండి అంతే.
ఓకే.
గ్రేడ్ ముర్రా ఉన్నాయండి, ముర్రా ఉన్నాయండి.
మ్మ్హ్మ్.
అన్ని ఇన్ని ఉన్నాయి, ఏనాల్సినవి ఉన్నాయి.
మ్మ్.
మన పాలు గ్యారంటీ అన్ని ఇవ్వడం జరుగుతుంది.
మ్మ్.
ఇప్పుడు ఏది ఉందండి, ఇది అవుతే 1,50,000 వరకు పడుతుంది. రోజు మీద 16 లీటర్ల పాలు గ్యారంటీ అవుద్దండి.
ఇది ఇది గ్రేడర్ ముర్రానా ముర్రానా?
ఇదండి ముర్రా అండి. ఇది అది ముర్రా అండి.
ముర్రా.
దానికి 15 రోజులు టైం ఉంది.
మ్మ్.
అది 14 లీటర్ల పాలు గ్యారంటీ ఇస్తామండి. మయ్యి వచ్చినా రొమ్ము ప్రాబ్లం వచ్చినా సరే గేదెని రిటర్న్ చేసుకుంటాం.
గేదెని తీసుకొని ఇంకో గేదెని ఇస్తారు.
సేమ్ అండి. ఇంకా అలా ఒక గేదె ఒక గేదె ఇది అవుతే 1,30,000 పడుతుందండి.
మ్మ్.
దాని తర్వాత 1,40,000, దాని తర్వాత 1,20,000, 1,20,000, 1,20,000 అలా ఉన్నాయండి గేదెని బట్టి.
మ్మ్. ఇప్పుడు ఇది దీని రేట్ ఎంత చెప్పారు?
ఇది 1,50,000 పెట్టింది.
1,50,000. దీని పక్కన ఉన్నది?
30 అండి.
సో దీనికి దీనికి మధ్య తేడా ఏంటి అసలు?
దీనికి హెవీ సైజ్ అండి ఇది. దీని దగ్గర 16 లీటర్ల పాలు గ్యారంటీ అవుతుందండి.
ఓకే.
ఇది 12 అవుతుంది.
అంటే దీనికంటే ఇది కొద్దిగా హెవీ ఉంది బాడీ కెపాసిటీ.
అవునండి, అవునండి, అవును. ఇది కూడా 14 లీటర్లు అవుతుందండి. ఇది 1,40,000 అండి. ఇది 12 లీటర్లు అవుతుందండి. ఇది 1,20,000 అండి. ఇది 12 అవుతుంది. ఇది 1,20,000. ఇది 12. దీని అండర్ క్వాలిటీ కూడా చూడండి ఒకసారి.
ఒకసారి ఇద్దాం.
మేము గేదెలు సెలెక్ట్ చేసుకుంటే రైతులు చెప్పేది ఆ రూమ్ మేడం ఉండి అన్ని విధాలా బాగున్నది చూసుకోమని చెప్తున్నామండి మేము. అంత క్వాలిటీ ఉంటాయండి మన దగ్గర.
అంటే 1,00,000 నుండి 1,50,000 ఈ మధ్యలో ఉన్నాయి. 1,20,000, 1,30,000, 1,40,000.
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి. ఇదైతే ఒకటి వరకు ఉందండి.
అంటే 14 లీటర్లు పాలు చెప్తున్నారు. మార్నింగ్ ఎంత ఇస్తాయి, ఈవినింగ్ ఎంత?
మార్నింగ్ ఒక 6, సాయంత్రం 7, మార్నింగ్ 6:30, సాయంత్రం 7:30 అలాగే ఇచ్చి కూడా ఉన్నాయండి.
మ్మ్. అంటే మీరు చెప్పేటప్పుడు ఏమో 6, 7 అని చెప్తున్నారు.
ఒక అర లీటర్ అవతల అవతల డిఫరెన్స్ ఉంటాయండి.
రైతులు తీసుకెళ్తే మరి తక్కువ ఇస్తున్నాను కొంతమంది బ్యాడ్ కామెంట్స్ చేస్తున్నారు.
మనకి ఏంటంటే అండి బ్యాడ్ కామెంట్ దేనికంటే ఇప్పుడు మనం చెప్పిన 20 రోజుల వరకు తగ్గితే రిటర్న్ చేసుకోమని చెప్తున్నామండి.
అవునవును
ఎందుకంటే మనకు పాలు మెయిన్ ఏంటంటే మెయింటైన్ చేసుకోకపోతే పాలు పోతాయండి.
అవును.
పాలు ఒక రోజు తీయకపోయినా పాలు పోతాయండి.
మ్మ్.
అది
మ్మ్. సో 40 గేదెలు ఉన్నాయి. 40 గేదెల్లో ఒక గేదెకు ఇంకో గేదెకు మధ్య వ్యత్యాసం ఏంటి అసలు?
వ్యత్యాసం బాడీలు కొన్ని ఏమో 2 ఈత ఉన్నాయి, కొన్ని 3 ఈత ఉన్నాయి, కొన్ని ఫస్ట్ లాక్టేషన్ ఉన్నాయి.
మ్మ్.
అలా ఆ వ్యత్యాసం ఉంటుంది.
మ్మ్. మ్మ్.
ఇప్పుడు దీని అది ఉంది చూడండి, ఇప్పుడు రెండు ఇది వ్యత్యాసం.
మ్మ్.
ఇప్పుడు ఇది 2 అయితే ఇది 2 అయితే అండి.
మ్మ్.
దీని బాడీ టైప్ వేరు, దీని బాడీ టైప్ వేరు.
అవును, వేరు.
ఇది 12 లీటర్లు నిలబడుతుంది, ఇది 16 లీటర్లు నిలబడుతుంది.
మ్మ్.
ఆ వ్యత్యాసం ఉంటుంది, రేటు వ్యత్యాసం ఉన్నది.
మ్మ్. అంటే ఒక లీటర్ అటు ఇటు అయినా కూడా మీరు చెప్పిన దాని ప్రకారం ఇస్తుంది అంటారు.
ఇస్తాయండి,
సో ఈ క్లైమేట్ లో కూడా కొన్ని అక్కడికి పోయిన తర్వాత సెట్ కావు, ఏం చేయాలి?
సెట్ అవుతాయండి, గ్యారంటీగా సెట్ అవుతాయండి. సెట్ అవ్వకపోతే రిటర్న్ చేసుకోమంటున్నాం, రిటర్న్ చేసుకుని మార్చేద్దాం.
మ్మ్. సో మీ కాంచి గేదెలు తీసుకెళ్ళిన తర్వాత రైతు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అసలు?
రైతు గ్యారంటీగా ఉదయం సాయంత్రం కూడా పాలు తీసేయాలండి గేదెలు.
మ్మ్. మ్మ్.
ఈ ఒక పూట పాలు తీయకపోయినా ఇబ్బంది అవుద్దండి.
ఉమ్.
దానాలు పెట్టుకోవాలి, ఉదయం సాయంత్రం కూడా కడుక్కోవాలి.
ఉమ్.
గేదెని మాత్రం 20 రోజుల వరకు సెట్ అయ్యేదాకా కూడా మెయింటెనెన్స్, అదే మెయింటెనెన్స్ చేయాలండి.
ఉమ్.
మన గేదెలు ఉన్న సేపు కూడా వర్కర్ మనకు పాలు అన్నీ సరిగా తీస్తున్నాడు లేదా అవన్నీ చూసుకోవాలండి.
ఉమ్. ఉమ్.
కొంతమంది వర్కర్లు ఏం చేస్తారు, మా షేడ్ చూస్తలేదని సగం తీసి ఆఫీస్ పాలు ఇస్తలేదు అంటారు.
అవును.
అక్కడ మీరు నాకు చేస్తారు.
ఉమ్.
మీరు లైవ్ చూడండి, లేదా సీసీ కెమెరా పెట్టుకోండి, చూసుకుని అక్కడ పాలు కరెక్ట్గా వస్తుందా లేదా చూసుకుని చేసుకుంటారు.
ఉమ్. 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 అంటే మీరు ఏ విధంగా మెయింటైన్ చేశారో రైతులు కూడా అదే విధంగా మెయింటైన్ చేయాలి.
మెయింటైన్ మా మీద బాగా మెయింటైన్ చేస్తారండి రైతులు.
ఉమ్.
ఇంకా మేము ఖర్చు అండి దీని మీద, దీనికి ఒక కేజీ బెల్లం పెట్టాలన్నా అది ఖర్చు పడుతుంది మాకు.
అవును.
ఒక దానా పెట్టాలన్నా హెవీ దానా పెట్టాలన్నా ఖర్చు అవుతుంది. అది రైతు అది ఆలోచించండి పాలు పిండి కూడా.
ఉమ్. ముఖ్యంగా ఈ రాజమండ్రి ఏరియాలో ఇలాంటి డైరీ ఫార్మ్స్ చాలా ఉన్నాయి. సో ముఖ్యంగా మీ దగ్గరికి రావాలంటే మీరు చెప్పే ప్రత్యేకతలు ఏంటి అసలు?
మేము ఏముందండి, మేము పాలు గ్యారంటీ ఇస్తామండి. మై వచ్చినా రొమ్ము ప్రాబ్లం వచ్చినా ఏదన్నా ప్రాబ్లం జరిగినా సరే గేదెకి రెస్పాండ్ అవుతాం.
ఉమ్. ఉమ్.
మేము గేదెన్న ప్రాబ్లం రిటర్న్ చేసుకుని మళ్ళీ వేరే గేదె మార్చేస్తామండి.
ఉమ్.
నమ్మకంగా ఉంటుందండి.
ఉమ్.
గేదెని తీసుకుని వెళ్ళేదాకా కూడా మా బాధ్యత ఉంటుంది.
ఉమ్.
అన్ని విధాలా చూసి ఇవ్వడం జరుగుతుంది.
ముఖ్యంగా ఈ బుడ్లమాయ సమస్య ఎందుకు వస్తుంది అసలు, దాన్ని నివారించాలంటే ఏం చేయాలి?
గుడ్ల మాయ అంటే కొన్ని ఏంటంటే వాటికి వాత రూపంలో వస్తాయండి అవి. మనకు ఇప్పుడు ఇది పిండిలు అవి గడ్డి పిండి వేస్తున్నాం కదండి ఎక్కువ.
ఉమ్. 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 అవును.
ఈ గోదావరి అది వేస్తున్నాం కదండి, ఆ పిండి పదార్థం వేయడం వల్ల వాటికి కొద్దిగా వాతావరణ రూపాన్ని చూపుతాయండి అంతే.
అవును, ఈ పిండి పదార్థాలు వేస్తాం. ఉమ్. సో దాన్ని నివారించాలంటే ఏం చేయాలంటారు?
దానికి ఇంజక్షన్లు అవి ఉన్నాయండి, కొద్దిగా గడ్డి అది తగ్గించుకుని డెలివరీ అయ్యాక తగ్గిపోద్దండి.
ఉమ్. కృష్ణ, నా చివరిగా చెప్పు, ఒక గేదెని నిలబెట్టి దానికి ఫీడ్ ఇచ్చి మేపితే ఎక్కువ పాలిస్తుందా లేదంటే ఓపెన్ రేంజ్ లో మేపితే?
ఓపెన్ ఎయిర్ అయితే బాగా ఇస్తుంది.
ఉమ్.
ఎక్సర్సైజ్ అండి దానికి.
ఉమ్.
మనకి దానికి ఎంత తీసుకోవాలో అంత తీసుకుంటుందండి.
ఉమ్.
మనం పెట్టింది ఏముందండి, మనకి దొరకదామని తింటదండి ఇక్కడ.
ఉమ్.
అక్కడ అనుకోండి నీట్గా తింటే వెళ్తుందండి.
ఉమ్.
అది బాగా దానికి డైజెషన్ అవుద్దండి.
ఉమ్.
ఇది మన ఏముందండి, మనం బిర్యానీ తిన్నట్టండి మనం కట్టి పెట్టింది.
అవును. అవును.
అవును కదండి, అంతే అండి.
అవును.
మన ఇంటి దగ్గర తిన్నట్టు తిన్నదే లెక్క వేరు, హోటల్ కాడ తిన్న లెక్క వేరు, ఆ లెక్క వస్తుంది వీటికి.
సో ఉమ్. ఉమ్. సో మొత్తంగా అయితే ఇది ఈ వీడియోలో ఉన్న సమాచారం. రాజమండ్రి పక్కనే ఉన్న కృష్ణవరం గ్రామంలో 40 గేదెలతో డైరీ ఫామ్ రన్ చేస్తున్నారు. సో ఇక్కడ మంచి గ్రేడర్ ముర్రా, ముర్రా జాతి గేదెలు అయితే సప్లై చేస్తామని చెప్పేసి అనిల్ చెప్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. ఎవరైనా గేదెలు కావాలనుకుంటే సో ఈ కృష్ణవరం అనే గ్రామానికి వస్తే తను ఇస్తా అని చెప్తున్నారు. వాళ్ళ నెంబర్ కూడా మన స్క్రీన్ మీద స్క్రోల్ అవుతుంటుంది. ఎవరైనా గేదెలు కావాలంటే ఫస్ట్ దాని అండర్ క్వాలిటీ, మిల్కింగ్ కెపాసిటీ చూసుకోండి. ఒకటికి 3 సార్లు చూసుకున్న తర్వాతనే తీసుకెళ్ళవని చెప్పేసి అనిల్ చెప్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది.